హాయ్ అండి, welcome to Suji Vaas vlogs. రోజు ఇడ్లీ, పూరి, దోశ లేకుండా ఫ్రూట్స్తో ఈరోజు మా బ్రేక్ఫాస్ట్. ఈరోజైతే ఒక నువ్వులతో చేసిన లడ్డు, పప్పాయి ముక్కలు కొన్ని, దోసకాయ ముక్కలు, రెండు సపోటా అయితే ఈరోజు మాది బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. రోజు అవి తినకుండా ఇట్లా ఫ్రూట్స్ తీసుకోండి. తర్వాత లంచ్కి వచ్చేసి ఖచ్చితంగా మనము అన్నమే ఉండాలా అనుకుంటాము. అట్లా లేకుండా జొన్న రొట్టె జొన్న రొట్టె కానీ కొర్రలతో చేసింది కానీ ఇట్లా తీసుకుంటే మంచిది ఆరోగ్యానికి. ఇది వచ్చి జొన్న పిండి అనేది వేడి నీళ్ళతో కలుపుకొని ఉప్పేసి ఇట్లా చేసుకోవాలి. పెనం బాగా హీట్ అయిన తర్వాత మెల్లిగా రొట్టె వేసేసి, అది ఆయిల్ కాదు ఇప్పుడు పూసేదైతే నేను వాటర్ ఇట్లా పూసేసి వెంటనే మెల్లిగా తిప్పుకున్న తర్వాత హై ఫ్లేమ్లో బాగా కాలాలి వాటర్ పూసిన సైడు. మళ్ళీ సిమ్లో పెట్టి పక్కనే తిప్పుకొనేసి అక్కడ కూడా హై ఫ్లేమ్లో చేసుకుంటే జొన్న రొట్టె రెడీ అయిపోతుంది. ఈజీ, కాకపోతే కొంచెం ప్రాక్టీస్ ఉండాలా ఇరిగిపోకుండా. జొన్న రొట్టె అనేది ఆరోగ్యానికి చాలా మంచిది, చల్లదనము, త్వరగా డైజెషన్ అవుతుంది. ఓపికగా అయితే చేసుకోండి. లేదు జొన్న రొట్టె లేకపోయినా కొర్రలతో కానీ రాగులతో కానీ రా కొర్రన్నము, రాగి ముద్ద, గోధుమలతో అన్నము ఇట్లా చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే మేము రొట్టెలేకి పాలకూర పప్పు, గుత్తి వంకాయ కూర చేసినాను. వెజిటబుల్స్ ఎక్కువ ఉంటే రెండు కర్రీలు చేస్తాను. ఒక త్రీ డేస్ అట్లుంటే వెజిటబుల్స్ అయిపోతాయి. చాలా టేస్ట్ ఉంటుంది. గుత్తి వంకాయ జొన్న రొట్టె చాలా బాగుంటుంది. ఇంకా మీకు అన్నం అలవాటు ఉంటే కొద్దిగా మేమైనా పెరుగన్నం లేక కొంచెము అయితే రైస్ పెట్టినాను. ఓపికగా అయితే చేసుకోండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మీకు సీజనల్ ఫ్రూట్స్ కూడా దొరుకుతాయి. దోసకాయ, వాటర్ మెలన్ ఇలాంటివి అవి కూడా తీసుకోవచ్చు. ఆరోగ్యానికి మంచిది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్. Thank you.